హలో అందరికీ, ఇక్కడైతే మొన్న తమ్ముడు బైక్ తీసుకున్నాడు అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి అయితే వాడైతే మాకు చిన్న పార్టీ ఇచ్చాడనమాట, స్మాల్ పార్టీ. అందుకని చెప్పేసి నియర్ బై అయితే కొత్తపేటలో ఓజీ రెస్టారెంట్ అని అయితే కొత్తగా పెట్టారు. అలా అని చెప్పి సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అయితే వాడు తీసుకొచ్చాడు టేస్ట్ చేయమని. అక్క చాలా బాగుంది టేస్ట్ చేద్దాం రండి అని అయితే ఒకసారి అయితే తీసుకొచ్చాడు. ఇది సెకండ్ టైం ఇక్కడికి రావడం అయితే. ఎప్పుడు ఇంట్లో వండుకొని తినడమే కదా, బోర్ వస్తుంది. అప్పుడప్పుడు ఇలా వస్తేనే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసుకున్న వంటలు తిని తిని ఒకటే బోర్ అనిపిస్తుంది. ఇంకా అలా ఉంటుంది అన్నట్టు. చూడండి ఎంత సింపుల్గా భలే ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోయింది. మీరు కూడా దగ్గరలో ఉంటే అయితే టేస్ట్ చేయండి. ఏం నిజంగా చెప్పాలంటే ఏ మాట కామాట, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అలా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. మా చిన్నోడైతే ఇంకా ఆడుకుంటా ఉన్నాడు. వాడైతే మధ్య మధ్యలో రావడం, మేము పట్టుకోవడం, తినడం ఇలానే అయిపోయింది అనమాట. ఇది చూడండి వాడికైతే ఏమనిపించిందో. ఇక్కడైతే లైటింగ్స్ ఇవన్నీ భలే పెట్టారు, అందువల్ల అయితే ఇంకా బాగా ఆడుకున్నారు. ఇక్కడైతే కొన్ని ఓజీ అని చెప్పేసి అయితే లైటింగ్తో అయితే భలే సెటప్ చేశారు. వీడికైతే ఒక బాటిల్ ఇచ్చాము, ఇంకా ఆడుతూ ఉన్నాడు. అండ్ మా వీడియో చూస్తూ వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ కూడా. చూడండి బిర్యానీ.